ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అలాగే చిన్నాభిన్నమైన వ్యవస్థలు, వీటన్నిటినీ కూడా సరిచేసుకుంటూ రైతాంగానికి మేలు చేయాలనే ఒక విశాలమైన దృక్పథంతో మొన్న మనం చూసాం
అరవగాకని మీరు అక్కడ మీటింగ్ చెప్తున్నారు కదా.
ఏ విధంగా నాగార్జున సాగర్ కుడి కాలువలో మేజర్లు కానీ మైనర్లు కానీ గత ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడి లాకులు మొన్న దైద మేజర్లు అయితే లాకులు కూడా తెరుచుకోలేని పరిస్థితి. ఈ రోజుకి బుగ్గవాగు షట్టర్లు పనిచేయని పరిస్థితి, డబ్బా గ్రీజు కూడా పెట్టని దుస్థితి. ఇది వై వైసీపీకి రైతుల పట్ల ఉన్న ప్రేమకు నిదర్శనం. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ అనుబంధ అన్ని ఆధారిత అన్ని యూనిట్లలో కూడా వాళ్ళని భాగస్వామ్యం చేస్తూ మరి ఏ విధంగా మైజ మేజర్లు మైనర్లు అన్నింటినీ కూడా రిపేర్ చేశామో ఈరోజు పల్నాడు రైతాంగం మొత్తం చూస్తున్న కళ్ళకు కట్టిన సాక్ష్యం అన్నమాట ఇది. అలాగే ఈరోజు మరి మత్స్యకారుల కోసం అనేక పథకాలు, అలాగే విద్యుత్తులో రాయితీ, మార్కెటింగ్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, వాళ్ళకి నెట్స్ కానీ బోట్స్ కానీ ఏ విధంగా అందించాలి, ఇవన్నీ కూడా మరి ఆలోచన చేస్తూ రైతు మరి అనుబంధ పరిశ్రమల్ని ప్రోత్సహించటం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ప్రోత్సహించటం, ఏ విధంగా ఆన్లైన్ చేసి పంటలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ కోల్డ్ స్టోరేజీలో వాళ్ళు పెట్టుకోవటానికి అవకాశం ఉంది, వీటన్నిటినీ కూడా ఆన్లైన్ చేసి రైతాంగాన్ని ఎప్పటికప్పుడు ఆదుకునే పరిస్థితి. మొన్న కందులకి వెయ్యి రూపాయలు అదనపు ధరనే మరి అందించటం, అలాగే నిన్న చూసాం మిర్చి రైతులు తొమ్మిది వేలు ఎనిమిది వేలు కూడా అమ్మే దుస్థితిలో సుమారు పన్నెండు వేలకి మరి పెంచిన తర్వాతనే ఈరోజు పద్నాలుగు పదిహేను వేలకి మిర్చి ధర పెరగటం జరిగింది. ఉన్న దాంట్లో అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం ధ్యేయంగా ఈరోజు మరి అనేక విధానాలు భవిష్యత్తులో రైతులకి ట్రాక్టర్లు కానీ మరి డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్లను ఆల్రెడీ ప్రవేశపెట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా కూడా వైసీపీ పరిపాలనలో డ్రిప్, స్ప్రింక్లర్లు ఇవన్నీ కూడా మరి రైతులకు అందని దుస్థితి. అలాగే రాబోయే రోజుల్లో రైతులకి ఏదైతే ఎన్నికల ముందు ఈ ఏప్రిల్ మే నెలల్లో పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు రైతుకు అందించాలని తెలుగుదేశం పార్టీ కూటమి ఏ విధంగా వాగ్దానం నెరవేర్చే దిశగా ఏప్రిల్ మే నెలలో రైతాంగానికి ఇరవై వేలు పెట్టుబడి సాయం అందించేదానికి కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా వచ్చే వ్యవసాయ సీజన్ నాటి ప్రతి రైతుకి, అర్హులైన ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు అందించడం అనేది జరుగుతుందని చెప్పి సభ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా మన గుంటూరు జిల్లాలో పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి ఏదైతే మనం ఎన్నికల ముందు వాగ్దానం చేసామో ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి కూడా ప్రొటెక్టెడ్ వాటర్, రక్షిత మంచినీరుని అందిస్తామని చెప్పేసి ఆ రోజు ఏదైతే వాగ్దానం చేశామో ఆ దిశగా ఈరోజు సర్వేలు చేస్తూ ఉన్నారు. ఏప్రిల్ మే నెలల్లో టెండర్స్ ఫైనలైజ్ అవుతాయి. వచ్చే సంవత్సరం నాటికి మాచర్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి తండాకి, ప్రతి హ్యామ్లెట్కి కూడా మంచినీళ్ళు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గర్వంగా మాచర్ల శాసనసభ్యుడిగా, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒట్టి మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం మా మా విధానం కాదు. అలాగే వరికపూడిశెల ప్రాజెక్టు దాని ఫస్ట్ ఫేజ్ నిర్మాణానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, వాటిని కూడా చర్చలు చర్చిస్తున్నాం. నేను ఏదైతే వాగ్దానం చేశామో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన యువ నాయకుడు లోకేష్ గారు కానీ పాదయాత్ర సందర్భంగా ఈ ప్రాంతానికి విచ్చేసిన సందర్భంలో వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేస్తామన్నారు. నేను కూడా ఎన్నికల సమయంలో ఇదే చెప్పాను, వరికపూడిశెల ప్రాజెక్టుని పూర్తి చేయకపోతే రాజకీయాల్ని జీవితంలో ప్రస్తావించనని చెప్పాను. ఆ మాట కట్టుబడి ఉన్నాను నేను చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
గ్రామాల్లో తగాదాలు పెట్టడం, కుటుంబాల్లో తగాదా పెట్టడం, పబ్బం గడుపుకోవటం మా విధానం కాదు. వెనకబడిన ఈ పల్నాడు ఇప్పటికే కొండపట్టోళ్ళుగా, అడవి మనుషులుగా మనం చిత్రీకరించబడతాం. ఈ ప్రాంతం ఒక ఏజెన్సీ ప్రాంతంలాగా ఉంది, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. వివిధ వేదికల మీద మేము పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా నాడు నేడు ఖచ్చితంగా చూపిస్తాము. తొమ్మిది నెలల క్రితం ఈ నియోజకవర్గం ఎలా ఉంది, ఐదు సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉందనేది ఖచ్చితమైన మార్పుని చూపించిన తర్వాతే ఎన్నికలకు వస్తాను తప్పితే ఇచ్చిన వాగ్దానాల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేయను. మాజీ శాసనసభ్యుడు ఈ ప్రాంత ప్రజల్ని దగా చేశాడు. వరికపూడిసెల ప్రాజెక్టు తోటి ప్రతి ఎకరాకి నీళ్లు పారించకపోతే ఎన్నికల్లో పోటీ చేయనన్నాడు. ఆ తర్వాత మాట మార్చాడు. మాట మార్చము, మడమ తిప్పమని చెప్పి వాళ్ళు చెప్తారు, కానీ మాట మార్చేది వాళ్లే, మడాలు తిప్పేది వాళ్లే. ఆ తర్వాత శంకుస్థాపన చేయకపోతే ఎన్నికల్లో పోటీ చేయనంటాడు. ఈయన శంకుస్థాపన వంద శంకుస్థాపనలు చేయొచ్చు, అది అయిపోయింది. ఎన్నికల్లో నేను కానీ గెలవకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. అసలు సిగ్గుందా మీ బతుకులకి అని చెప్పి అడుగుతా ఉన్నాను. మళ్ళీ ఇక్కడ ఏదో కొంపటి ప్రశాంతంగా మా పల్నాడు ప్రాంతం ఉంది, మళ్ళీ ఇక్కడ కొంపట్లు రాజేయాలి. విద్యుత్ మీద ధర్నాలు, తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన మీ బ్రతుకులకి అసలు విద్యుత్ గురించి మాట్లాడే అర్హత ఉందా? సిగ్గుందా అసలు రోడ్డు ఎక్కడానికి మీకు? అదైపోయింది. రైతుల కోసం ధర్నాలంట. ఎకరాలు ఎకరాలు భూములు కాజేసిన నువ్వు ఈ జిల్లా అధ్యక్షుడి దౌర్భాగ్యం. ప్రజల ఆస్తులు దోచుకున్న నువ్వు ఈ జిల్లా అధ్యక్షుడివి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు దగ్గర మరి ఏనాడో రీహాబిటేషన్ కింద వేలాది మంది ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన పొలాల్ని ఆక్రమించుకున్న నీ బతుకు అక్కడికి పోతే ప్రతి ఒక్కడు చెప్తాడు. అలాంటి నువ్వు రైతు సమస్యలని గురించి మాట్లాడతావు. నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే అయితే ఈ రోజుకి తాగునీళ్లు లేవు, సాగునీళ్ళు ఒక ఎకరాకి ఇచ్చావా? అది లేదు. నీ హయాంలో మరి ధర్మవరంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, మీ ఆమ్యామ్యాల కోసం ఆ ప్రాజెక్టును నట్టేట్లో ముంచితే మేము ఈరోజు కాంట్రాక్టర్ని బతిలాడి మీకు ఏదన్నా ఉంటే మేము ఎక్కడా కానీ ఇబ్బంది లేకుండా చేస్తాము, దయచేసి ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ రైతాంగాన్ని ఆదుకోమని చెప్పి మేము కాంట్రాక్టర్ని బతిలాడి. జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ ఆ రోజుల్లో తొమ్మిది వే తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలతో తీసుకొచ్చాం. దాన్ని మూలన పడేసి నీ ప్రైవేట్ పంపింగ్ సిస్టమ్ ద్వారా కరెంటు బిల్ ఏమో ఏపీఎస్ఐడిసి కట్టాలా, నీళ్ళన్నీ తీసుకొచ్చి కండ్లకుంట నీ సొంత గ్రామం దగ్గర ఒక పెద్ద ప్రభుత్వ సొమ్ముతో పెద్ద ట్యాంక్ ఏర్పాటు చేసుకొని ఎకరాకి పదిహేను వందలు సారీ గంటకి వెయ్యి రూపాయల చొప్పున నువ్వు అమ్ముకున్న చరిత్ర నీది. నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? రా, నీ ఊరు పోదందా, నువ్వు ఎంత వసూలు చేసావో చూపిస్తా. ఒక ఎకరాకి మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో నీళ్ళు ఇచ్చారా? ట్యాంకర్లతో తోలి ఓపెనింగ్ చేయించుకున్న నీచమైన చరిత్ర మీది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సమాజంలో అన్ని వర్గాలకి కూడా న్యాయం చేయాలి, అప్పుడే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి భావించిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈరోజు నాలుగు ప్రధానమైన రోడ్లు డబల్ రోడ్డుగా నేను చంద్రబాబు నాయుడు గారికి, ఆర్అండ్బి మంత్రి గారికి, అలాగే మన పెద్దలు కృష్ణదేవరాయలు గారికి సర్వదా కృతజ్ఞుణ్ణి. నాలుగు వందల కోట్ల రూపాయలు C R F funds, central route funds నుంచి ఈ రాష్ట్రానికి వస్తే నూట పదిహేను కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి ఇచ్చే ఈ పల్నాడు ప్రాంతం, ముఖ్యంగా మాచర్ల వెనుకబడిన ప్రాంతం పట్ల వారికున్న ప్రేమాభిమానాలను చాటిన వ్యక్తుల్ని జీవితాంతం పల్నాడు ప్రజలు మర్చిపోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే వంద పడకల ఆసుపత్రి అతి త్వరలో వచ్చే సంవత్సరం శంకుస్థాపన చేస్తాం. సామాజిక న్యాయం అంటే బస్సు యాత్రలు చేయటం, సమాజాల్ని రెచ్చగొట్టడం, ప్రాంతీయ విద్వేషాల్ని రగిలించటం కాదు. సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరిగే ఒక పనిని చేస్తే అది సామాజిక న్యాయం అవుతుంది తప్పితే మొగుడు పెళ్ళాల మధ్య కూడా చిచ్చులు పెట్టి ఓట్లు దందుకోవాలనే మీ నీచమైన రాజకీయాల్ని ఈ పల్నాడు ప్రజలు గ్రహించారు కాబట్టే ఒక చారిత్రాత్మక విజయాన్ని ఎన్డీఏ కూటమికి అందించారు. ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని తవ్వుతుంటే మీ బతుకులన్నీ బయటకు తీస్తాం.
వస్తుంది, ఒక మెల్లిగా జరుగుతూ వస్తుంది. ఈ అవినీతి మరి రాజ్యాల్ని, నీ అవినీతి చరిత్రని తవ్వటానికి ప్రొక్లైన్లు బయలుదేరినాయి. ఏమి తొందరపడద్దు రామకృష్ణారెడ్డి, నీ అవినీతిని మొత్తాన్ని కూడా బయటకు తీస్తాం. నువ్వు ఎన్ని అక్రమాలు చేసావో, ఎంతమంది ఆస్తుల్ని బలవంతంగా రాపించుకున్నావో ఈ పల్నాడు ప్రజలు జీవితంలో మర్చిపోరు. నువ్వు అనుకుంటున్నావు ప్రజలు అమాయకులు, నేనేం చెప్తే అది నడుస్తుందని చెప్పేసి. కాబట్టి ప్రజలు కూడా అందరూ ఆలోచించాలి. ఈరోజు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు గొప్పగా అమ్మ ఖాతాల్లో వేస్తున్నానని చెప్పి అబద్ధాలు చెప్పి తల్లుల్ని మోసం చేసిన వ్యక్తివి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి, శాసనసభకు రండి మీకు ధైర్యం ఉంటే. శాసనసభ సాక్షిగా మీ తప్పుల్ని కడగటానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. బయట మాట్లాడితే అది తప్పు కావచ్చు, సభ సాక్షిగా వాస్తవాల్ని బయటికి తీస్తాం. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వైట్ పేపర్ మీ అవినీతి మీద ప్రకటించింది, ఈ రాష్ట్ర పరిస్థితి మీద కూడా ప్రకటించింది, ఆర్థిక పరిస్థితుల మీద. దీనన్నిటికీ కారణం ఎవరు? చివరికి డ్వాక్రా మహిళ పొదుపు చేసుకునే ఒక్క రూపాయిని కూడా దొంగ మరి కాజేసిన దొంగవి నువ్వు. మరి అలాగే ఆరోగ్యశ్రీ, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్కి ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ బకాయిలు అంతే పేర్కొని పోయినాయి. లక్షల కోట్లు అప్పు చేశావు. నిన్నొచ్చి మిర్చి యార్డులో ధర్నా చేస్తున్నావు, సిగ్గుందా నీకు? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానని నువ్వు గద్దెనెక్కిన రోజు కొన్నినాళ్లలోనే చెప్పావే. లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు ఈ రాష్ట్ర రైతాంగం గుర్తుకు రాలేదా నీకు? నాలుగు వేల కోట్ల రూపాయలతోటి ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానని చెప్పావే, మరి ఆ రోజు రైతాంగం గుర్తుకు రాలేదా? ఈరోజు రోడ్డెక్కి దొంగల ముఠాను దాన్ని వేసుకొని మిర్చి యార్డులో దూరి గందరగోళాలు చేసి తుమ్ముకుంటూ దగ్గుకుంటూ సానుభూతి కోసం నువ్వు ప్రయత్నం చేసావు తప్పితే నువ్వు ఎందుకు చేయలేకపోయావు రైతాంగం కోసం? నీకు చిత్తశుద్ధి ఉంటే ఎంత అప్పు చేశావు, ఈ రాష్ట్రాన్ని ఎంత అప్పుల్లో ముంచావు, ఒక ఎకరాకి నీళ్ళు ఇవ్వలేకపోయావు. స్ప్రింక్లర్లు, డ్రిప్పు, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, పవర్ స్ప్రేయర్లు అన్నీ మూలన పడేశావు. సున్నా వడ్డీ లేదు, బంగారం లోన్ లేదు, అన్నిటినీ మూలన పడేసి ముసలి కన్నీరు గారుస్తున్నావా? ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర యువత, ఈ రాష్ట్ర రైతాంగం, ఈ రాష్ట్ర కార్మికులు అందరూ కూడా నీ చేష్టలను అందరినీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎక్కడ నీ చిత్తశుద్ధి ఉంది? ఐదు సంవత్సరాలు నాటకం ఆడావు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పోరాడింది. ఆనాడు ప్రజలు తమిళనాడుకి తరలిపోకుండా ప్రాణత్యాగాలు చేసి నిలబెట్టుకున్న విశాఖ ఉక్కుని కాపాడలేని అసమర్థుడి నువ్వు. ఏనాడు నువ్వు ఢిల్లీ వెళ్ళినా నీ కేసుల గురించి మాట్లాడావు తప్పితే ఈ రాష్ట్ర ప్రజల సమస్యల గురించి ఎప్పుడన్నా ప్రస్తావించావా? ఈరోజు విశాఖ ఉక్కుని నిలబెట్టడమే కాకుండా పదివేల కోట్ల రూపాయలు దాని అప్గ్రేడేషన్ గ్రాంట్ కూడా తీసుకురావటం అయింది. పదివేల కోట్ల రూపాయలు. రాజధాని లేని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు. అలాగే పోలవరం కడితే మనకేం వస్తుందిలే అనుకుంటా. ఇది బృహత్తరమైన ఒక ప్రణాళిక. పోలవరం నుంచి ఆ రోజు పట్టిసీమని ఒట్టిసీమ, ఒట్టిసీమ, స్కాముల సీమ అని చెప్పేసి అపహాస్యం చేశారు. ఈరోజు ఆ పట్టిసీమే గట్టిసీమై మరి డెల్టా రైతాంగానికి దిక్కాయి. ఆ పోలవరం నుంచి దిగువ ప్రాంతం మొత్తం కూడా మరి నీరు పారించి ఎగువ ప్రాంతంలో ఉన్న శ్రీశైలం కృష్ణానది ద్వారా మరి రాయలసీమ ప్రాంత వాసులకు కూడా న్యాయం చేయాలన్న ఒక బృహత్తరమైన ఆలోచనతోటి ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఎక్కడ నీకు చిత్తశుద్ధి ఉంది? ఈ ఎనిమిది నెలల కాలంలో ఏడు లక్షల కోట్ల పైన మరి పెట్టుబడులను ఆకర్షించారు. నీ ఐదేళ్ల పరిపాలన ఎప్పుడైనా ఒక్కసారి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఏ ఒక్కసారి ఏ ఒక్క ప్రాజెక్టుని తెచ్చే ప్రయత్నం చేసావా? నీ స్వలాభం కోసం, నీ దోపిడీ కోసం ఉన్న పరిశ్రమల్ని పారిపోయి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాని దుస్థితిని కల్పించిన ద్రోహివి నువ్వు. అమర్ రాజా బ్యాటరీస్ ఈ రాష్ట్రంలో ఒక సీనియర్ రాజకీయ కుటుంబం, వెనకబడిన ఆ ప్రాంత అభివృద్ధి కోసం మరి అక్కడ బ్యాటరీస్, అమర్ రాజా బ్యాటరీస్ పెట్టి దాన్ని మళ్ళీ విస్తరణ భాగం మొదలు పెడితే దాన్ని ఈ రాష్ట్రం లేకుండా తరిమేశారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక ముప్పై వేల మందికి పైగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు దూరం చేశారు.
విధ్వంసం తప్పితే నీ చరిత్రలో ఈ రాష్ట్రం మంచి కోసం చేసిన ఒక్క పని ఏదన్నా ఉంటే చెప్పు. నీ అసమర్థ రాజకీయ విధానాలతోటి, నీ దోపిడీ విధానాలతోటి, నీ దౌర్జన్యపూరిత విధానాలతోటి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశావు. ఒకప్పుడు అభివృద్ధిలో నాలుగైదు స్థానాల్లో ఉండే ఈ ఆంధ్రప్రదేశ్ ఈరోజు పదిహేడవ స్థానానికి దిగజారిపోయిందంటే తమరి సలవేనయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకనన్నా బుద్ధి తెచ్చుకో. ఎంతసేపు సానుభూతి రాజకీయాలు కోడికత్తి నుంచి మొదలుపెట్టావు. ఈరోజు పాపం రంగయ్య కూడా మరి ఎందుకు రాలిపోతున్నారు పిట్టలు పిట్టలుగా వివేకా సాక్షులందరూ? ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పాలకుడు మంచివాడైతే ప్రజలకు మేలు జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చూపిన అభివృద్ధి బాట సరే విడిపోయినా మన తెలుగువారు, మన సోదరులు, మన పొరుగువారు తెలంగాణ రాష్ట్రం అంత ముందుంది అంటే అన్ని విధాలుగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి విజన్. నువ్వు ఒక్కటి చెప్పు, ఈ రాష్ట్రం కోసం నేను ఈ ప్రాజెక్టు సాధించాను, ఈ రాష్ట్రం కోసం ఇది చేశాను. ఎక్కడ దోపిడీ చేయడానికి అవకాశం ఉంటుందో అక్కడ ఖర్చు పెట్టావు తప్పితే ఈరోజు ఆరు వందల కోట్ల రూపాయలతో నీ ఋషికొండ ప్యాలెస్ ఎంతమందికి మేలు చేస్తుందో తెలుసా? ఒక వరికపూడిసెల ప్రాజెక్టు ఫేజ్ వన్కి ఆ రిషికొండ ప్రాజెక్టు నిధులు సరిపోతాయని చెప్పి ఈ పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరి కోసం ఇలాంటి ప్యాలెస్లు కట్టి నువ్వేమి రాజువా? రాజకీయ నాయకుడు అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవకుడు మాత్రమే. రాష్ట్ర ప్రజలు అన్ని విషయాల్ని చూస్తా ఉన్నారు. నిన్న మహిళా దినోత్సవం, మహిళల కోసం ఏదో చేయాలి అనే మరి ఎంతో చిత్తశుద్ధితోటి కొన్ని విధానాలు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించారు.
ఎంతసేపు అక్క చెల్లెమ్మలు అవ్వాతాతలు అని చెప్పేసి ఆడుకుంటూ, అయ్యా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు, నీ అక్క చెల్లెళ్ళకి న్యాయం చేయ, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. నువ్వు షర్మిలమ్మకు న్యాయం చేస్తావా, సునీతమ్మకు న్యాయం చేస్తావా? వాళ్ళకి న్యాయం చేయలేడు కానీ వీళ్ళందరికీ న్యాయం చేస్తాడంట. అవ్వాతాతలు, మరి తాత వయసే పాపం వివేకానంద రెడ్డిది కూడా, ఆ తాతకి న్యాయం చేయలేదు. నువ్వు చెప్తే నీ మాటల గారడీతోటి, నీ కుట్రలతోటి ప్రజల మధ్య వైషమ్యాలు రగిలించి విధ్వంసాన్ని సృష్టించి నువ్వు అధికారంలో రావాలని నువ్వు పన్నుతున్న పన్నాగాలన్నీ ఎప్పటికప్పుడు కూటమి ప్రభుత్వం గ్రహిస్తూ ఉంది. ఏ ఒక్కడైనా సరే ఆ దిశలో అడుగేస్తే మాత్రం బొంద పెడతామని కూడా చెప్తా ఉన్నా.